నమస్తే అండి, నా పేరు బుద్ధ ప్రవీణ్ కుమార్. ఈరోజు నేను BRT కాలనీ నల్లమారెమ్మ తల్లి గుడి అక్రమ నిర్మాణం గురించి, జరుగుతున్న పరిణామాల గురించి, అసలు గుడి వెనకున్న లక్ష్యాల గురించి, స్కాముల గురించి, డబ్బులు మొత్తం కూడా దోచుకోవడం గురించి, దాచుకోవడం గురించి, పంచుకోవడం గురించి, ఈ అన్నింటి గురించి కూడా క్లుప్తంగా తెలియపరచాలనుకుంటున్నాను. నిన్నటి రోజున 2025 డిసెంబర్ 29న పంచాయతీ అధికారులు, డిప్యూటీ ఎంపీడీఓ గారు, పలువురు కార్యదర్శులు మొత్తం అందరూ వచ్చి వాళ్ళందరూ కూడా అక్రమ నిర్మాణాన్ని ఆపమని ఆదేశాలు జారీ చేయడమే కాకుండా అక్కడ ఒక బోర్డుని కూడా పెట్టాలని, అలాగే ఎవరైనా అక్రమ నిర్మాణం కొనసాగిస్తే వారిపై పోలీస్ కేసులు నమోదు చేయాలనే ఆలోచనతో అక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే కోర్టులో క్లియర్గా ఆ ప్రాపర్టీ మాది, నల్లమారెమ్మ తల్లి గుడి అక్రమ నిర్మాణం ఏదైతే జరుగుతుందో అది మా అనుమతి లేకుండా మా స్థలంలో, మా స్థలం కాదని చెప్తూ ఒక తప్పుడు సర్వే రిపోర్ట్ ఆధారంగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అది కూడా మా స్థలంలో మేమే ఎటువంటి వివాదాలు లేకుండా ఒక్క రూపాయి కూడా ఎవరిని డొనేషన్ అడగకుండా మేము నిర్మాణం చేస్తామని చెప్పి ఊర్లో మొత్తం 380 కుటుంబాల సంతకాలు సేకరించడం జరిగింది. నిర్మాణం కూడా మొదలు పెడతామని చెప్తే జనాలు ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేశారు. అదే రోజు అర్ధరాత్రి సమయంలో ఒక దిమ్మ నిర్మించి ఒక బొమ్మ తెచ్చేసి, నూకాల తల్లి బొమ్మ తెచ్చిపెట్టి మేకప్ చేసి మళ్ళీ నల్లమారెమ్మ తల్లిగా మార్చి, అంతకు ముందు మా నాన్నగారు స్వయంగా నిర్మించిన గుడి మొత్తాన్ని ఆయన పేరు ఎక్కడా ఉండకూడదనే ఉద్దేశంతో గుడి మొత్తాన్ని రాక్షసంగా కూల్చేసి, ఆ తర్వాత ఇప్పుడు నిర్మిస్తున్న గుడి వాస్తుకు విరుద్ధంగా గోపురాలు అనేవి నీడ పడకూడదని అందరికీ తెలిసిందే. ఆ విధంగా ఉండకూడదని వాస్తు సిద్ధాంతులు ఎంతో మంది చెప్పినా కూడా మాకు ఏ విధంగా అయితే ఇబ్బంది కలుగుద్దో అదే విధంగా నిర్మాణం చేస్తూ మా మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇక్కడ ఒక్క విషయం స్పష్టం చేయాలి. గత సంవత్సరం అంటే 2024వ సంవత్సరంలో కూడా అప్పటి డిఎస్పి గారు కేవలం మేము అనుమతి ఇవ్వడం వల్ల మాత్రమే పండగ జరగడానికి అనుమతినిచ్చారు. అయితే మా నాన్నగారికి అమ్మవారంటే ఉన్న భక్తి వల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా పండగ అయితే ఆపద్దండి, ఆ వెధవలు ఎలా ఉన్నా అమ్మవారి పండగ అయితే జరగాలి, అత్యంత ఘనంగా జరగాలి అని ఆయన ఒప్పుకోవడం వల్ల మాత్రమే లాస్ట్ ఇయర్ పండగ జరిగిందనే విషయం మీ అందరికీ మనవి చేస్తున్నాను. కేవలం మా వల్ల మాత్రమే ఇంకా గుడి అక్కడ ఉంది. ఎందుకంటే ఒక వ్యక్తి హైకోర్టులో రిట్ పిటిషన్ వేశాడు, మా షాపు కార్పెంటర్ షాపు ఆ పక్కనున్న పునాది తీసేయమని. అయితే నల్లమారెమ్మ తల్లి గుడి అక్కడే ఉంచమని మాత్రం ఎక్కడా ప్రస్తావించలేదు, ఒక్క పదం కూడా దాని గురించి వాడలేదు. కానీ దానికి సంబంధించి ఖర్చులన్నీ కూడా గ్రామానికి సంబంధించిన డబ్బుల్లోండి ఖర్చులు రాశారు. అంటే మా షాపులు గుడి కన్నా ఎంత దూరంగా ఎంత వెనక్కి ఉన్నాయో అందరికీ తెలుసు. అవే తీసేయాల్సి వచ్చినప్పుడు గుడి కూడా తీసేయాల్సి వస్తుంది. అంతేకాకుండా నల్లమారెమ్మ తల్లి గుడి అక్కడ నుండి తీయించేసి ప్రవీణ్ కేసు వేయడం వల్లే నల్లమారెమ్మ తల్లి గుడి తీస్తారు అని ఒక ప్రచారం చేద్దాం అనుకున్నారు. అది సమర్థవంతంగా మేము తిప్పుకొట్టడం జరిగింది. అయితే ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఈ విధంగా దుష్ప్రచారాలు చేస్తున్నారు. వాస్తవానికి అమ్మవారి గుడిని మా స్లాబ్ కిందకి, మా షాపింగ్ కాంప్లెక్స్ స్లాబ్ కిందకి అరుగు మీదకి కట్టడంతో పాటు అమ్మవారి గుడిని కట్టేటప్పుడు మొత్తం నిర్మాణం పూర్తి చేసి తర్వాత ఎవడన్నా విగ్రహం పెడతాడో, కానీ ముందు విగ్రహం పెట్టి తర్వాత నిర్మాణం చేస్తూ అమ్మవారి పైకెక్కి అమ్మవారిని తొక్కుతూ స్లాబుల మీద డ్యాన్సులు చేస్తున్నారు వీళ్ళు. అంటే వీళ్ళు ఎంత దౌర్భాగ్యులో, దుర్మార్గులో, కనీసం ఆధ్యాత్మిక వ్యవహారాలు ఏమాత్రం అవగాహన లేని వ్యక్తులు అక్కడే మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు అమ్మవారి గుడి గతంలో ఉండేది 10 బై 10లో ఉండేది, నాన్నగారు ఆధ్వర్యంలో ఉన్నప్పుడు కానీ అంతకు ముందు కానీ 10 బై 10 అంటే 100 అడుగులు మాత్రమే. ఇప్పుడు 900 అడుగుల్లో అంటే 9 రెట్లు ఎక్కువగా చేసి కడుతున్నారు. అలాగే వాళ్ళంతట వాళ్ళే 10 బై 10 కాదండి, 15 బై 25 స్థలంలో అక్కడ మీరు కట్టడానికి అవుద్దా అమ్మవారి గుడి ఉన్న చోట అంటే, మేము 15 బై 25 కాదు 25 బై 25 స్థలంలో కడదామనుకుంటున్నాం అని మీటింగ్ చేసినప్పుడు కూడా చెప్పడం జరిగింది. అయితే 100 రూపాయలు ఎవరన్నా డొనేషన్ అడిగితే 150 ఇస్తామంటే ఆనందపడి సంబరపడతారు ఎవరైనా. కానీ వీళ్ళు మాత్రం దౌర్జన్యానికి, రౌడీజానికి దిగారు. కారణం వాళ్ళు అప్పటిదాకా అనుకున్నది వేరు, అప్పుడు జరిగింది వేరు. అప్పుడు దాకా ప్రజల్ని ఏమారుద్దాం అనుకున్నారు, కానీ ఎప్పుడైతే మనం ప్రజల్లోకి వెళ్ళామో వాస్తవాలు తెలిసిపోయాయో, వాళ్ళ పబ్బం గడదని, వాళ్ళు చెప్పిన అబద్ధాలు తెలిసిపోతాయని, వాళ్ళ స్కాములు కవర్ చేసుకోవడం అవ్వదని, అమ్మవారి గుడి మీద ఆధిపత్యం పోద్దని, డబ్బులు వసూలు చేసుకోవడం అవ్వదని, అమ్మవారి గుడి పేరు చెప్పి స్థలాల కొనుగోళ్లు, అమ్మకాలు, ఫ్రాడ్లు చేయడం అవ్వదని ఇంకా చాలా కంగారు పడిపోయి, ఇబ్బంది పడిపోయి, టెన్షన్ పడిపోయి ఇప్పుడు చేస్తున్న కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతుంది. అలాగే అమ్మవారి గుడి వెనక మాది మరో 30 సెంట్ల స్థలం ఉంది. దానికి ఏమాత్రం దారి లేకుండా చేశారు. ఇప్పుడు రోడ్డు ఫేసింగ్లో అక్కడ మనకి స్థలం ఎంత వాల్యూ ఉంటుందో అందరికీ తెలిసిందే, రోడ్డు లేకపోతే ఎంత ఉంటుందో తెలిసిందే. దాన్ని బట్టి మాకు ఎంత నష్టం అనేది, ఎంత తీవ్రమైన నష్టం అనేది అందరూ అర్థం చేసుకోవచ్చు. అంటే స్థలం 2 సెంట్లు ఒక 30-40 లక్షలు ఉంటే వెనక 30 సెంట్లకి అది ఇబ్బంది అవుతుంది అంటే ఏ మేరకు నష్టం ఉందో అందరూ అర్థం చేసుకోవాలి. అలాగే ఇప్పుడు చాలామంది ఓ 10,000 రూపాయలు, 20,000 రూపాయలు, 50,000 రూపాయలు డొనేషన్లు రాశారు. అందులో కొంతమంది వాళ్ళు 2,000 3,000 రాయడమే ఎక్కువ, 2,000 3,000 రాస్తేనే రాయడం తప్ప ఇవ్వడం ఉండదు. అలాంటిది 10,000 నుండి 50,000 రూపాయల వరకు వాళ్ళు డొనేషన్ రాశారంటే అది రాయడం మాత్రమే తప్ప ఇవ్వడం ఉండదనే విషయం అందరికీ తెలుసు. అలా రూపాయి ఖర్చు లేకుండా హీరోలు అయిపోదామనే ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. అలాంటిది కోట్లాది రూపాయలు ఇబ్బంది పడిపోతూ మేమెంత హీరోలు అయిపోవాలి, వాళ్ళు మా స్థలంలో నిర్మించిన అక్రమంగా నిర్మించిన కట్టడాన్ని మేము ఏ విధంగా ఉంచాలి, అది కూడా ప్రజలందరికీ ఎట్టి పరిస్థితుల్లో అన్న కీడు జరిగే విధంగా వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. ప్రధానంగా ముగ్గురు వ్యక్తులు మా మీద వ్యక్తిగత కక్షతో నల్లమారెమ్మ తల్లి గుడిని అడ్డు పెట్టుకుని ఎన్నో స్కాములు చేస్తూ రెచ్చిపోతున్నారు. ఈ విషయంలో ఎన్నో విషయాలు ప్రజలకి అవగాహన రావాల్సిన అవసరం ఉంది. మేము సంతకాలు సేకరించిన ఆ సంతకాలన్నీ కూడా గుడి తీసేయమని సంతకాలు ప్రజలు పెట్టారని నేను అధికారులకు వెల్లడించానని, అలాగే కోర్టులో కేసు వేశానని వీళ్ళందరూ కూడా ప్రచారం చేస్తున్నారు. అయితే ముగ్గురు వ్యక్తులు, కేవలం ముగ్గురు వ్యక్తులు, ఇంకా చెప్పాలంటే ముగ్గురు విలన్స్ ఉన్నారు. ఆ ముగ్గురు విలన్స్ కలిసి కొంతమందిని లేనిపోనివన్నీ కూడా ప్రచారం చేస్తూ అమ్మవారి గుడి తీసేయమన్నారని చెప్పి చెప్తూ ప్రజల్ని రెచ్చగొడుతూ అలాగే డొనేషన్లు కలెక్ట్ చేసుకుంటూ ఒక ముఠాగా, ఒక మాఫియాగా ఏర్పడి వీళ్ళంతా దందా చేస్తున్నారు. అదే కాకుండా మేము సంతకాలు సేకరించింది గుడి నిర్మిద్దామని క్లియర్గా ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేసి పాంప్లెట్ ఇచ్చి మరీ కూడా చేస్తే అసలు మా స్థలంలో మేమే మా సొంత డబ్బులతో నిర్మాణం చేస్తామంటే వీళ్ళందరికీ వచ్చిన నొప్పి ఏంటని నేను అడుగుతున్నాను. వీళ్ళ నాయకుల దగ్గరికి వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోయి గుడి తీసేయమన్నారు, గుడి పడగొట్టేయమన్నారు, గుడి తొలగించేయమన్నారు అని చెప్పి దుష్ప్రచారాలు చేయడం, నాయకులేమో అధికారులకు ఫోన్లు చేసి బెదిరించడం, బెదిరించి చివర మొదలా తెలియకుండా అసలు గుడి నిర్మాణమే జరగడం లేదు అని చెప్పి నేను ఎంఆర్ఓతో రిపోర్ట్లు ఇప్పించేస్తాను ఒకరు, ఇంకా పోలీస్ స్టేషన్లకు కాల్ చేసి వాళ్ళని బెదిరించి వాళ్ళు ఒకరు, ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా ఇలా ఈ విధంగా నాయకులు ఇన్వాల్వ్ అయిపోతున్నారు. యాక్చువల్గా చెప్పాలంటే మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరూ కూడా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నాయకులు ఎవ్వరూ కూడా ల్యాండ్కి సంబంధించిన విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వకూడదని, అలాగే అధికారులు కూడా నాయకులు ఇచ్చే ఆదేశాలను కాకుండా వాస్తవంగా ఉన్న రూల్ పొజిషన్ బట్టి పనిచేయాలని స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఏమాత్రం లక్ష్య పెట్టకుండా రాజకీయ నాయకుల ఇన్వాల్వ్మెంట్తో అధికారులు కూడా ఏ విషయాన్ని కూడా ప్రాపర్గా రూల్స్ ప్రకారం వెళ్లకుండా ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నారు. శనివారం రోజే అధికారులు వస్తారని ఊర్లో ప్రచారం చేశారు. అంతేకాకుండా ఒక ఫోటో దిగి వెళ్ళిపోవడమైన ప్రచారం చేశారు. అధికారులు ఎగ్జాక్ట్గా మొత్తం అందరూ గ్యాదర్ అయ్యాక ఏదో ఫోన్ చేసి ఎప్పటికప్పుడు టచ్లో ఉన్నట్టు మొత్తం వాళ్ళందరూ ఉన్నాక వచ్చారు. వచ్చి నోటీస్ అంటించిపోతుంటే వాళ్ళు అడ్డుకున్నారు కాబట్టి వెనక్కి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయారు. వాస్తవానికి ఇదంతా ప్రీ ప్లాన్డ్గా జరిగినట్టు అనిపిస్తుంది. లేదంటే ఏ డిపార్ట్మెంటు స్పందించకపోవడం ఏంటి? ఇంత అక్రమ నిర్మాణం కళ్ళెదుట జరుగుతూ ఉంటే, తప్పుడు సర్వే రిపోర్ట్స్ని బేస్ చేసుకుని ఇలా జరుగుతూ ఉంటే, కోర్టు జడ్జిమెంట్లను కూడా పక్కన పెట్టేస్తూ ఉంటే ఎలా ఉంది? అలాగే ఒక విషయం చెప్తున్నాను. ఇటీవలే కొంతమంది మా షాపుల్ని, అంటే మేము ఎంతో కష్టపడి మా నాన్నగారు చెమటోడ్చి సంపాదించిన డబ్బులతో పక్కా డాక్యుమెంట్స్తో, కోర్టు జడ్జిమెంట్లతో, ప్లాన్ అప్రూవల్స్తో నిర్మించిన మా షాపుల్ని తొలగించమని ఒక 15 మంది సంతకాలు పెట్టారని చెప్పి కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. అయితే ఈ కంప్లైంట్ ఇదేం మొదటిసారి కాదు, ఆరోసారి. అంతకుముందు 5 సార్లు వివిధ వ్యక్తులు పెట్టడం జరిగింది. అవన్నీ కూడా తప్పని తేలిపోయి అధికారులు ఏమాత్రం యాక్షన్ తీసుకోకుండా కరెక్ట్గా ఉన్నదున్నట్టు ఉన్నారు. ఎందుకంటే ఏ విధంగా కూడా మా పరంగా ఏ లోపం లేదు కాబట్టి అది సాధ్యమైంది. ఆ 15 మంది సంతకాలు పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో 9 మందికి నేను స్వయంగా ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, బాబు ఆ దుర్మార్గులు, దుష్టులు, నీచులు, హీనులు 420 గాళ్ళు ఏం చేశారంటే మేము గుడి కోసం సంతకాలు పెట్టేస్తున్నాం అని చెప్పారు. అందువల్లే మేము సంతకాలు పెట్టాము. కానీ ఇవి మీ బిల్డింగ్లు కొట్టేయడానికని లేకపోతే షాపులు తీయించేయాలని ఉద్దేశంతో మాకు చెప్పలేదు. వాళ్ళు మోసం చేశారు, వాళ్ళ వెధవలు, వాళ్ళ ఫ్రాడ్ గాళ్ళు అని చెప్పడం జరిగింది. నిజంగా ఈ రోజు నేను ఈ పరిణామాలన్నీ గమనిస్తూ ఉంటే నాకు క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే, వాళ్ళైతే ఎలాగైతే గుడికని చెప్పి తర్వాత మా షాపులు తీయించడానికి సంతకాలు పెట్టి కంప్లైంట్ ఇచ్చారో, నేను కూడా అలా చేశానని ప్రచారం చేస్తే, అంటే దొంగే ఒక హీరోని దొంగ అంటే ఎలా ఉంటుందో ఆ విధంగా చేయాలనే ఉద్దేశంతో చేశారు. అంటే ఈ రోజు నేను ఒక్కటే ఛాలెంజ్ చేస్తున్నా, అరే బెదవల్లారా, మీ ముగ్గురు విలన్స్లారా, మీకు పక్కా ఛాలెంజ్ చేస్తున్నాను. మీరు గనక నిజంగా నిరూపించగలిగితే, అంటే నేను సంతకాలు పెట్టించింది ఏ ఒకటనా అధికారులకి గుడి తీసేయమన్నారని ప్రజలు ఇచ్చారు అని కంప్లైంట్ పెట్టానని కానీ, లేకపోతే కోర్టులో వేశానని కానీ ఆధారాలతో నిరూపిస్తే నేను దేనికైనా సిద్ధం. ఒకవేళ నిజంగా నేను అలా చేసి ఉంటే నేను నా కుటుంబం సర్వనాశనం అయిపోద్ది, లేదంటే మీరు మీ కుటుంబాలు సర్వనాశనం అయిపోతాయి. అందులో రెండో ఆలోచన లేదు. మీరు ఇప్పటిదాకా నన్ను మోసం చేశారు, అధికారులను మోసం చేశారు, నాయకులను కూడా మోసం చేశారు. కానీ ఈరోజు మహిళామణులను మొత్తం, కాలనీలో ఉన్న మహిళామణులను మొత్తం మోసం చేశారు. అంతేకాకుండా ఆది పరాశక్తి అయిన అమ్మవారిని కూడా మోసం చేసే స్థాయికి దిగజారిపోయారు. ఏం బతుకులు రా మీవి, నిజంగా బతికే కన్నా చచ్చిపోండిరా. బురదలో పందులు బతుకుతున్నాయి, మీరు బతుకుతున్నారు. ఏం బతుకులు రా మీవి? నిజంగా ఎంత దారుణంగా దిగజారిపోతారని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. అలాగే ఎంత దారుణం అంటే అమ్మవారు కల్లోకి వచ్చేస్తుంది, కొంతమందికి పూనకం వచ్చేస్తుంది. అలాగే బుల్లులు బుల్లులు అంటూ ఒక పాము వచ్చింది ఈ మధ్య. ఆ పాము ఏంటంటే గొట్టంలో ఉందంట. గొట్టంలో ఉండి పైకి వచ్చి మోడల్లాగా ఫోటోలకు ఫోజులు ఇచ్చింది, వెళ్ళిపోయింది. మీకు పాములతో ఉన్న సన్నిహిత సంబంధాలు అందరికీ తెలిసిందే. పామును తెచ్చి అక్కడ పెట్టాలంటే మీకు చాలా ఈజీ అయిన విషయం. అన్న పాము వచ్చిన దగ్గర అలా గుడి కట్టేయాలంటే మన గ్రామంలో వేలాది పాములు ఇప్పుడు దాకా వచ్చాయి, వేలాది గుళ్ళు కట్టుండాలి. సో అలాంటి పిచ్చి పిచ్చి వేషాలు, కామెడీ వేషాలు, బఫూన్ వేషాలు, జోకర్ వేషాలు మీరు మానేయండి. ఇంకా అబాస్పాలు అయిపోతున్నాం మనం మీలాంటి ఎదవల వల్ల. మీరు ఒక్క విషయం అర్థం చేసుకోండి, అమ్మవారు మీ అందరికీ కల్లోకి రాదు. ఎందుకంటే మీరు చేసే అదవ పనులు అమ్మవారికి తెలుసు కాబట్టి. నాకైతే మాత్రం రోజు వచ్చి బాబు ఈ దుర్మార్గులు, దుష్టులు, నీచులు, హీనులు, పనికిమాలిన నుంచి నన్ను కాపాడు బాబు. అసలు స్థలం గురించి మీరు స్థలం ఇవ్వండి అని మేము కాళ్ళు పట్టించుకున్నాం, వేళ్ళు పట్టించుకున్నాం, ఎంపీటీసీ పదవి ఇచ్చేస్తా ఉన్నాం, శాశ్వతంగా చైర్మన్లు అన్ని మీకే ఇచ్చేస్తా ఉన్నాం, మీ ఆధ్వర్యంలో చేస్తా ఉన్నాం, ఉత్సవ కమిటీ చైర్మన్ ఇస్తా ఉన్నాం, ఇవన్నీ మీరు అంటున్నారు కదా. అవన్నీ అంటున్నా కూడా వాస్తుకు విరుద్ధం, గ్రామానికి అరిష్టం కాబట్టి అక్కడ కరెక్ట్ కాదనే ఉద్దేశంతో సిద్ధాంతాలు చెప్పడం వల్ల మేము ఆలోచించాం. అయితే అమ్మవారు ఏం చెప్పారంటే, బాబు నీకు ఏ అరిష్టం కలగకుండా నేను చూస్తాను, కాబట్టి నువ్వే నీ సొంత డబ్బులతో నిర్మాణం చేయి. ఆ దుష్టులు కనుక దగ్గరికి తీసుకొస్తే మళ్ళీ దారుణంగా అయిపోద్ది. నేను ఇప్పటికే వీధిని పడిపోయాను, అవమానాల పాలు అయిపోయాను. వాళ్ళు అడ్డగోలుగా నేరాలు ఘోరాలు చేస్తున్నారు, బ్యాచ్లా తయారైపోయారు, ముఠాలా ఫామ్ అయిపోయారు. వాళ్ళ నుండి గ్రామాన్ని నువ్వు కాపాడు అని చెప్పడం వల్ల మాత్రమే నేను మొత్తం డబ్బులన్నీ కూడా నాన్నగారు నొప్పించి మా సొంత డబ్బులతో నిర్మిస్తామని చెప్పడం జరిగింది. అలాగే కొంతమంది తిక్క తిక్కగా విచిత్రంగా మాట్లాడుతున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఒకసారి గుడి కడతామన్నాడు, ఒకసారి తీసేయమన్నాడు, ఒకసారి నిర్మిస్తామన్నాడు, ఒకసారి తొలగించేయమన్నాడు, ఇవన్నీ చెప్తున్నారు. నేను ఏ రోజైనా ఒకటే చెప్పాను, గుడి మేము కట్టబోతున్నాం, కడుతున్నామని చెప్పాను తప్ప తొలగిస్తాం, తీసేస్తాం ఎప్పుడు చెప్పలేదు. కానీ మీరు దుర్మార్గంగా దుష్టుల్లాగా నాన్నగారు నిర్మించిన గుడిని మొత్తాన్ని పడగొట్టేశారంటే, మరి మీరు పడగొట్టేశారు కదా, మరి వాస్తుకు విరుద్ధంగా జరుగుతున్నప్పుడు అంటే ఈ రోజు సర్వే రిపోర్ట్లో ఇలా వచ్చింది కట్టేస్తున్నాం అంటున్నారు, బాగానే ఉంది. సో సర్వే రిపోర్ట్ కాకుండా కోర్టు తీర్పే ఉందా ఎదవల్లారా అంటే మీకు ఎందుకు అర్థం కావట్లేదు? అలాగే కోర్టు తీర్పు మళ్ళీ వస్తుంది, వచ్చాక కోర్టు ఏ పరిణామాలను నిర్దేశిస్తే దాన్ని బట్టి అవుతుంది. తర్వాత కూడా వాస్తుకి అనుగుణంగా పక్కాగా ఏ విధంగా అయితే అందరికీ మంచి జరుగుద్దో ఆ విధంగా అక్రమ నిర్మాణం పూర్తిగా తొలగించి, ప్రతి ఒక్క అంగుళం తొలగించి సక్రమంగా సరైన విధంగా గ్రామస్తులకు మంచి జరిగేలా మేము నిర్మాణం చేస్తామని తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజున చెప్తున్నాను, నాన్నగారి పేరు ఉండకూడదని ఒకే ఒక ఉద్దేశంతో గుడి మొత్తాన్ని మీరు పడగొట్టేశారు. ఈ రోజున మీరు నిర్మించేసి మా స్థలంలో అంటే ఎవడన్నా కూడా మీరు ఒకటి అర్థం చేసుకోండి, ఏంటంటే మీకు మంచిగా చెప్తే సాఫ్ట్గా చెప్తే అర్థం కాదు కాబట్టి మీ భాషలో చెప్తున్నాను. ఎవడైతే పెళ్లి చేసుకున్నాడో ఆడే సంసారం చేయాలి, అలాగే ఎవడైతే స్థలం కొనుక్కున్నాడో ఆడే కట్టాలి. అలా కాకుండా మీరందరూ కట్టేయడం ఏంటారు ఎదవల్లారా? మీ ముగ్గురికి చెప్తున్నాను, మిగతా వాళ్ళందరూ మంచోళ్ళే. ఈ ముగ్గురు ఎదవలు మాత్రం వాళ్ళు చేసే స్కామ్లను కవర్ చేసుకోవడం కోసం, పొలిటికల్ మైలేజ్ కోసం, డబ్బులు దండుకోవడం కోసం చేస్తున్నారు. నిజంగా ఇదేదో గుడి సబ్జెక్ట్ అనుకున్నారు, కానీ గుడి సబ్జెక్ట్ కాదు, కోట్లాది రూపాయల స్కామ్కి సంబంధించిన సబ్జెక్ట్ ఇది. నేను ఒకటే మహిళామణుల్ని, ప్రజల్ని అభ్యర్థిస్తున్నాను, మీ అందరూ కూడా కేవలం నేను సంతకాలు అధికారులకి కోర్టుకి మీ సంతకాలు వాడి గుడి తీసేయమన్నారని చెప్పి వాళ్ళందరూ ఆ ఎదవల ముగ్గురు చెప్పడం వల్ల వచ్చారని చెప్పి కొంతమంది మాట్లాడడం జరిగింది. అది ప్రచారం చేస్తూ ఉన్నారు కాబట్టి మీరందరూ వెళ్ళి ఆ బెదవల దగ్గరికి వెళ్ళి ధర్నా చేయండి. ఏమని ధర్నా చేస్తారంటే, అరే ఎదవల్లారా, ప్రవీణ్ బాబు ఇలా పెట్టాడని మీరు చెప్పారు కదా, ఎక్కడుంది అది ప్రూఫ్ చూపించండి రా ఎదవల్లారా అని అడగండి. అడిగితే అసలు విషయం బట్టబయలైపోద్ది. దాన్ని బట్టి వాళ్ళు ఎంత దొంగలో, ఎంత నయవంచకులో, ఎంత మోసగాల్లో మీకు అర్థమవుద్ది. దాని తర్వాత మీ ఎవరు కూడా వాళ్ళ దరిదాపుల్లోకి వెళ్ళరు. ఎందుకంటే దుష్టులకు దూరంగా ఉండాలని చెప్తారు, వాళ్ళకి మరీ దూరంగా ఉండాలి, ఎందుకంటే వాళ్ళు పరమ దుష్టులు. ఆ విషయం మీ అందరికీ కూడా తెలుసు. అలాగే ఈ ధర్నాలు చేస్తే ఏమైపోయేది ఏం లేదు. ఎందుకంటే 3 ఎకరాల సబ్జెక్ట్ గురించి, 3 ఎకరాల ఆక్రమణ గురించి సాక్షాత్తు పీలా గోవింద సత్యనారాయణ గారు లాంటి పెద్ద నాయకుడి ఆధ్వర్యంలో ధర్నా చేసి కలెక్టర్ ఆఫీస్ దగ్గర చేస్తేనే ఈ రోజు వరకు దిక్కు ముక్కు లేదు. ఇప్పుడు మీరు అధికారులు వచ్చినప్పుడు ఏం చెప్తున్నారంటే, లేదండి ఇదిగోండి ఆయనే కట్టారు, ఆయనే నిర్మాణం చేశారని పలక చూపిస్తున్నారంట. అంతేకాకుండా ఆయనే నిర్మాణం చేస్తా అన్నారండి అని పాంప్లెట్ చూపిస్తున్నారంట. అంటే ఇప్పటికీ కూడా మేము మీ ముగ్గురిని కూలోలుగా పెట్టి మేము పని చేస్తున్నామో లేకపోతే మీరు పని చేస్తున్నారో కూడా అధికారులకి ప్రజలకి అర్థం కాని పరిస్థితి నెలకొంది. నిజంగా చెప్తున్నాను, మీ ఉద్దేశం అమ్మవారి గుడి నిర్మాణం కాదు, వినాశనం అని అందరికీ తెలుసు, అర్థమైపోయింది. గుడికి అడుగుతుంటే స్థలం ఇవ్వట్లేదు, తీసేయమన్నారు తీసేయమన్నారు తీసేయమన్నారని అంత గగ్గోలు పెట్టి మేమే కడతాము, మా సొంత డబ్బులతో కడతాము అంటే ఊరంతా పడిపోయి, గవరపాలెం వెళ్ళిపోయి, వైజాగ్ వెళ్ళిపోయి, అక్కడికి వెళ్ళిపోయి, ఎక్కడికి వెళ్ళిపోయి, ఊర్లో ప్రతి ఒక్కరిని పీడించి హింసించి వాహనాలు ఆపేసి ప్రతి ఒక్కరి నుండి ఇంతంత డొనేషన్ అంటే రౌడీ మామూలు వసూలు చేసి అంత ఆవేశపడిపోవాల్సిన అవసరం ఏముందిరా ఎదవల్లారా? ఆ ముగ్గురు ఎదవల్లారా మీరు చెప్పండి. నిజంగా ఇప్పుడు నిజంగా గుడి నిర్మాణమే అయితే గుడి మేమే కడతాం అన్నప్పుడు వచ్చి మాకు సన్మానం చేసి, మీరు అంతకు ముందు అన్నారు కాళ్ళు పట్టించుకున్నాం వేలు పట్టించుకున్నాం అని, మీ ముగ్గురు విధంలో వచ్చి కాళ్ళు పట్టించుకొని బాబు మీరే ప్రెసిడెంట్ చేయండి, మీరే ఎంపీటీసీ చేయండి, మీరే ఉత్సవ కమిటీ చైర్మన్ చేయండి, మీరే శాశ్వత చైర్మన్ చేయండి అని అంతకు ముందు అన్నది ఇప్పుడు అనాలి.
అంతేగాని ఇప్పుడు అందం మానేసి పైపెచ్చు మీ దుర్మార్గాలు దౌర్జన్యాలు చేస్తున్నారు. అంతేకాకుండా ఒక విషయం చెప్పండి, ఈరోజు 30వ తారీఖు అంటే 30వ తారీఖు కల్లా దేవాదాయ శాఖ మిమ్మల్ని గత 3 సంవత్సరాలకు సంబంధించిన లెక్కలు సమర్పించమని నోటీస్ ఇచ్చింది. మరి ఈ రోజు వరకు మీరు ఎందుకు స్పందించలేదు? ఈ రోజు వరకు రిప్లై ఎందుకు ఇవ్వలేదు? అంటే మీరు ఎన్ని అక్రమాలు చేస్తున్నారో ఇదే ఒక ఆధారం. మీరు దొరికిపోయిన దొంగలు. పాములు రావడం అని దాన్ని బట్టి గుళ్ళు కట్టేయాలంటే మన కాలనీలో ప్రతి వీధిలోకి ఎన్నోసార్లు ఎన్నో పాములు వచ్చి ఉంటాయి. అది పెద్ద విషయమే కాదు. పాములు రప్పించాలంటే మీకు చిటికలో పని అనే విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి పాములు ఆడించడం, పాములతో డిస్కో డ్యాన్సులు ఆడడం, అమ్మవారు అనే పేరు చెప్పి సెంటిమెంట్తో ఆటలాడుకోవడం మీ అందరికీ చాలా బాగా తెలుసు అనే విషయం ప్రజలందరికీ తెలుసు, నాయకులకి మరీ ముఖ్యంగా తెలుసు. కాకపోతే వాళ్ళు ఏంటంటే ఇంతమంది ఎదవలు వచ్చారు, అవతల ప్రవీణ్ బాబు ఒక్కడే ఉన్నాడు అని అనుకోవచ్చేమో. కానీ ఎంత అనుకున్నా కూడా ఒకటైతే స్పష్టంగా చెప్తున్నాను, వాళ్ళందరికీ మీరు ఎలాంటి వాళ్ళో తెలుసు, నేను ఎలాంటి వాళ్ళో తెలుసు. ప్రజలు మిమ్మల్ని అసహ్యించుకుంటున్నారు, చేదరించుకుంటున్నారు అన్నా కూడా మీకు అర్థం కావట్లేదు. నవ్వి పోదురుగాక నాకేంటి సిగ్గు అన్నట్టు చాలా దారుణంగా తయారయ్యారు. ఇంకా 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 రోజు రోజుకి దిగజారిపోతున్నారు. ఇలా దిగజారిపోయి మన కాలనీ పరువును తీసేయకండి. దయచేసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. గడ్డి తినకుండా, పిచ్చి పిచ్చి వ్యాఖ్యానాలు చేయకుండా, తప్పుడు వాగిన ప్రతి ఒక్కడికి చెప్తున్నాను, చెప్పు తీసి కొడతాను రా ఎదవల్లారా. సంతకాలు నేను మిస్యూజ్ చేశానా? నేను మీలా ఎదవనేంట్రా, బ్రోకర్నా? కాదు కదా. నా స్థాయి అంటే మీ స్థాయి అంటారా ముగ్గురు విలన్స్లారా? మీరు దిక్కుమాల పనులు చేసి మీరు అలా సంతకాలు పెట్టించి, మీరు అలా ప్రజలు తెప్పించి, మీరు ఇప్పుడు ప్రజల్ని ఆ దుష్ప్రచారం చేసి తెప్పించారు. అంటే అలా మోసం చేశారు హోల్సేల్గా. అలాంటి వెధవ పనులు మీరు చేస్తూ నాలాంటి వాడి గురించి మీరు ఆరోపణలు చేసేయడమే ఏమనుకుంటున్నారా మీరు? మీరు దయచేసి ఇప్పటికన్నా దిక్కుమాల బుద్ధులు మాని సరిగ్గా తయారవ్వండి. మీకు త్వరలోనే బంపర్ బొనాంజాలు అన్నీ ఉంటాయి. మీరు కరెక్ట్గా సెట్ అయిపోయే విధంగా నేను చేయబోతున్నాను. నా మీద ఇప్పుడు దాకా ఇన్ని కంప్లైంట్లు పెట్టారు, ఇన్ని ఆరోపణలు చేశారు, అంతా బాగానే ఉంది. నా నిజాయితీ నేను నిరూపించుకోవడం 5 సార్లు ఆల్రెడీ నిరూపించుకున్నాను. 6వసారి కూడా ఈజీగా నిరూపించుకుంటాను. మీరు కూడా మీ నిజాయితీని నిరూపించుకోవాల్సిన అవసరం వచ్చింది. అలాగే మీ వెనక తిప్పుకుంటున్న వాళ్ళలో కూడా చాలా మంది నాకు కాల్ చేస్తున్నారు, మహిళలు కూడా చాలా మంది కాల్ చేస్తున్నారు. కాల్ చేసి, బాబు ఈ ఎదవలతో తట్టుకోలేము, ఇలా రౌడీ మూకల్లా తయారయ్యారు, తాగేసి తిరుగుతూ ఉన్నారు, దౌర్జన్యం చేస్తున్నారు, సో ఇలాంటి వాళ్ళతో ప్రమాదం కాబట్టి మేము వాళ్ళ వెనక ఏదో వచ్చినా కూడా నువ్వు అపార్థం చేసుకోకు, లోపల మా అందరి దీవెనలు నీకే ఉన్నాయి, మేమందరం కూడా నువ్వు మంచిగా ఎదగాలని, నువ్వు మంచిగా గెలవాలని ప్రతి ఒక్కరూ కోరుకున్నాం. నీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు కూడా నువ్వే గెలవాలని పూజలు వ్రతాలు చేస్తున్నారు, అమ్మవారికి మొక్కులు మొక్కుతున్నారు అని కూడా చెప్తున్నారు. ఫైనల్ గా నేను చెప్పేది ఒకటే, ఎట్టి పరిస్థితుల్లో అయినా అమ్మవారి గుడి సక్రమ నిర్మాణం అక్కడ జరిగి తీరుతుంది మా చేతుల మీదుగానే. అంతేకాకుండా శాశ్వత కమిటీ మంచి వాళ్ళని వేసుకుని చేయడం జరుగుద్ది. అక్రమ నిర్మాణం పూర్తిగా కోర్టు ఆదేశాల మేరకు ఏ విధంగా వస్తుందో, కోర్టు తీర్పు ఏ విధంగా వస్తుందో దాన్ని బట్టి జరగడం జరుగుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.